Welcome to Waves Media Telugu. Gudivada NTR stadium committee మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో నినాదంతో గుడివాడ సైక్లోథాన్ 2025 సైకిల్ ర్యాలీ ఆదివారం ఉదయం గుడివాడ సందడి వాతావరణంలో జరిగింది. ర్యాలీలో వేలాదిగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు, యువతతో కలిసి Eagle Team IG RK Ravikrishna, Gudivada MLA Venigandla Ramu, Sukhada దంపతులు, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, పలు అధికార ప్రముఖులు సైకిల్ తొక్కుతూ ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలుత జరిగిన సభలో విద్యార్థులను ఉద్దేశించి ఈగల్ టీం ఐజీ రవికృష్ణ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాము. తాము పట్టుకున్న అనేక కేసుల్లో చెడు స్నేహాలతో డ్రగ్స్ బారిన పడి ఎందరో అమాయకులు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మంచి అలవాట్లు, చెడు అలవాట్లు ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని చిన్నతనం నుండి గుర్తించాలన్నారు. మంచి అలవాట్లతో మనం ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని, చెడు అలవాట్లతో పతనమైపోతామని ఐజీ రవికృష్ణ పేర్కొన్నారు. అమ్మానాన్నల కలలను నిజం చేసేలా ప్రతి ఒక్కరూ మంచి వైపు నడవాలని ఐజీ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలన లక్ష్యంగా సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపడుతున్నారన్నారు. డ్రగ్స్ వద్దు బ్రో అనేది మనందరి నినాదం కావాలన్న రాష్ట్రంలో డ్రగ్స్ అమ్మాలంటే భయపడే రోజులు వచ్చాయని, డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంలో అందరూ భాగస్వామ్యం అవుదామని, డ్రగ్స్ సమాచారం తెలిస్తే టోల్ ఫ్రీ నెంబర్ 1972 నెంబర్కి సమాచారం అందించాలని ఎమ్మెల్యే రాము విజ్ఞప్తి చేశారు.